హాయ్ అండి, నేను మీ Sandhya. Welcome back to our channel. ఈరోజు నూలుకోలు దుంపలతో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. మనం సింపుల్గా నూలుకోలు దుంపలు అనేసినప్పటికీ కూడా ఇది హిందీ పేరు నూల్ కోల్ నుంచి వచ్చినటువంటి పదం అన్నమాట. అలాగే దీన్ని గాంట్ గోబీ లేదా కోలరబ్బి అనే పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. ఈ కాయగూరని ఒక్కో ఏరియాలో ఒక్కో పేరుతో పిలుస్తూ ఉంటారు. మీ ఏరియాలో ఏమంటారో కిందన కామెంట్లో తెలియజేయండి. మరైతే ఆలస్యం చేయకుండా ఈరోజు ఈ రెసిపీని చూసేద్దాం రండి. దీనికోసమని ముందుగా ఈ నూలుకోలు దుంపలు ఇలా ఉంటాయి కదా, వీటి మీద ఉండేటువంటి చెక్క అంతా కూడా ఒక పీలర్ సాయంతో తీసేసుకోవాలి. ఇది కొంచెం బంగాళదుంపల చెక్కలాగా మెత్తగా ఉండదు, కాస్త హార్డ్గా ఉంటుంది కాబట్టి కాస్త గట్టిగా ఉండే పీలర్ తోటి దీన్ని మొత్తం కూడా పీల్ చేసేసుకోండి. ఇలా చెక్క అంతా తీసిన తర్వాత ఈ నూలుకోలు దుంప అనేది ఇలా కనిపిస్తుంది మనకి. ఇప్పుడు దీన్ని ఈ సైజులోకి ముక్కల కింద కట్ చేసుకోండి. ఇలాగే మొత్తం నూలుకోలు దుంపలన్నీ కూడా తరుకుని ఒకసారి శుభ్రంగా వాటర్లో వాష్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి స్టవ్ పైన ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి ఈ నూలుకోలు దుంపల ముక్కలన్నీ వేసేసుకోండి. ఇవి ములిగే వరకు వాటర్ పోసుకోండి. కాస్త ఉప్పు కూడా వేసుకొని కుక్కరు లిడ్ పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు బాగా మెత్తగా ఉడికించుకోండి. ఇప్పుడు కుక్కర్ ప్రెషర్ రిలీజ్ అయ్యే లోపల మనం దీనికోసమని పొడి ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు నువ్వుల పప్పుని వేసుకోండి. అలాగే ఒక ఐదు నుంచి ఆరు వరకు ఎండుమిరపకాయలు కూడా వేసుకుని రెండింటిని బాగా రంగొచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న నూలుపప్పు బాగా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. నూలుపప్పు చల్లారింది కదా, ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని బాగా పొడిగా తయారు చేసుకోండి. ఈ తయారైన నూలు పొడిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కరు ప్రెషర్ రిలీజ్ అయిందేమో చెక్ చేద్దాము. కుక్కరు ప్రెషర్ రిలీజ్ అయిపోయింది కదా, ఇప్పుడు దీని మూత రిలీజ్ చేసేసి దీంట్లో వాటర్ అంతా కూడా డ్రైన్ అవుట్ చేసేసుకొని ఈ ముక్కల్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కాస్త ఆయిల్ వేసి వేడెక్కనివ్వండి. ఆయిల్ వేడెక్కింది కదా, ఇందులోకి ఒక స్పూన్ వరకు మినపప్పు వేసుకొని మినపప్పు బాగా రంగొచ్చే వరకు వేయించుకోండి. ఇలా మినపప్పు బాగా రంగొచ్చిన తర్వాత దీంట్లోకి కొన్ని ఎండుమిరపకాయల తరుగు కూడా వేసుకోండి.
ఎండుమిరపకాయల్ని ఒక్క నిమిషం పాటు వేయించిన తర్వాత దీంట్లోకి ముందుగా ఉడికించుకున్న నూలుకోలు దుంప ముక్కల్ని వేసేసుకోండి. ఒకసారి బాగా కలియబెట్టుకున్నాక ఇందులోకి కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోండి. అలాగే ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, వార్చేసాం కాబట్టి మళ్ళీ కాస్త ఉప్పుని పైనుంచి జల్లుకుని ఒకసారి బాగా కలియబెట్టండి. ఇప్పుడు చివరిగా ఇందులోకి ఒక కప్పు వరకు నువ్వుల పొడిని వేసుకుని నువ్వుల పొడి బాగా ఈవెన్గా మొత్తం ఒక దగ్గర ఉండిపోకుండా కలిసేటట్లుగా బాగా ఒకసారి పైన కింద కూర అంతా కూడా కలియబెట్టండి. ఇలా కలియబెట్టుకున్న కూరని వేడివేడి అన్నంతో కానీ రోటీస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరైతే ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ friends and family members share చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. Thanks for watching.